సంబంధించిన మన Nizamabad జిల్లాలో ఉన్న నాలుగు మున్సిపాలిటీ, మూడు మున్సిపాలిటీ, ఒక కార్పొరేషన్ సంబంధించిన వివరాలు మీ అందరికీ తెలియజేయబోతున్నాను.
కలెక్టర్ PC. అదే.
మన ఈరోజు మన అన్ని మున్సిపాలిటీకి సంబంధించిన నాలుగు కేంద్రాల్లో డిస్ట్రిబ్యూషన్, పోలింగ్ మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ ఈరోజు జరుగుతూ ఉంది.
ఓకే ఓకే.
అదేవిధంగా రేపు మనకి పోలింగ్ డేట్ ఉంది. రేపు టైం వచ్చేసి మార్నింగ్ 7 టు సాయంత్రం 5 గంటల వరకు. సాయంత్రం 5 గంటల లోపు పోలింగ్ కేంద్రాల ప్రహారీకి 100 మీటర్ లోపల వచ్చిన ఓటర్స్కి మేము ఒక టోకెన్ నంబర్ ఇస్తాము. సో దాని తర్వాత ఎవరికి కూడా ప్రహారీ ఆ పోలింగ్ కేంద్రాల్లో అనుమతి లేదు. మనకి నాలుగు, ఒక కార్పొరేషన్, మూడు మున్సిపాలిటీ కలిపి 146 వార్డులు ఉన్నాయి. టోటల్ పోలింగ్ కేంద్రాలు వచ్చేసి 729. టోటల్ ఓటర్ ఎలక్టర్ సంఖ్య వచ్చేసి 4,95,485. దీంట్లో సర్వీస్ ఓటర్స్ వచ్చేసి, అంటే ఇది కాకుండా సర్వీస్ ఓటర్స్ వచ్చేసి 93. మనకి కార్పొరేషన్ ప్లస్ మూడు మున్సిపాలిటీ కలిపి దాదాపు 714 మంది ఇప్పుడు అభ్యర్థులు బరిలో ఉన్నారు. దీంట్లో నిజామాబాద్ కార్పొరేషన్లో అత్యధిక సంఖ్య 350 మంది అభ్యర్థులు, భీమ్గల్లో 49, బోధన్లో 162, ఆర్మూర్లో 153. మనకి ballot paper printing సంబంధించిన ఆ పని అంతా పూర్తి అయింది. నిన్న సర్వీస్ ఓటర్స్ అండ్ మన 7 నాడు 8 నాడు జరిగిన విఎఫ్సి ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్స్లో కూడా మనకి పోలింగ్లో డ్యూటీ పడిన సిబ్బందులు వాళ్ళు కూడా వాళ్ళు ఓటు వేయడం జరిగింది. వాటిని భద్రపరుస్తూ పోలీస్ శాఖ సహకారంతో ప్రతి ఒక్క మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో ఒక స్ట్రాంగ్ రూమ్లో along with CCTV camera 24 hour police ప్రొటెక్షన్లో అక్కడ స్టోర్ చేయడం జరిగింది. మనకి total number of ROs, polling సిబ్బంది వివరాలు ఇప్పుడు తెలియజేస్తున్నాను. మనకి total number of returning officer 66 మంది ఉన్నారు. ఏఆర్ఓస్ అంటే ఏఆర్ఓస్ పాత్ర దీంట్లో చాలా కీలకమైన ఉంటుంది. ఎందుకంటే మన ఫస్ట్ ప్రిసైడింగ్ ఆఫీసర్గా వాళ్ళు ఫస్ట్ మార్క్డ్ ఎలక్టోరల్ కాపీలో ఉన్న ఓటర్ ముఖం చూడాలి. తర్వాత ఆ ఓటర్ వాళ్ళతో పాటు తీసుకువచ్చిన ఓటర్ ఐడిలో ఉన్న బొమ్మ ఫోటో చూడాలి. తర్వాత యాక్చువల్గా ఓటర్ ఎవరు వచ్చారనేది చూసుకోవాలి. సో ఏఆర్ఓ సంఖ్య 66, పిఓస్ ప్రిసైడింగ్ ఆఫీసర్ సంఖ్య వచ్చేసి 800 75, ఏపీఓస్ 875, ఓపీఓస్ మేము ప్రతి ఒక్క కేంద్రాలు తప్పకుండా +2 +1 సంఖ్యలో పెట్టాము. సో that మనకి ఫాస్ట్గా పోలింగ్ జరిగే ఆస్కారం ఉంటుంది. ఓపీఓ సంఖ్య వచ్చేసి 2625. టోటల్ నంబర్ అంతా కలిపి పిఓ, ఏపీఓ, ఓపీఓ కలిపి మనకి టోటల్ 4375 మంది పోలింగ్ పర్సనల్స్ అందుబాటులో ఉండి రేపు పోలింగ్ నిర్వహిస్తారు. దీంతో పాటు మన అన్ని పోలింగ్ కేంద్రాల్లో ఏదైతే మనం 729 పోలింగ్ స్టేషన్స్ మనం నమోదు చేసి గుర్తించామో, ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్స్లో మేము వెబ్ కాస్టింగ్ కూడా 100% అన్ని కార్పొరేషన్ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, అక్కడ ఏర్పాటు చేశాము. దీంతో పాటు ఇంకా మన 73 మంది మైక్రో అబ్జర్వర్స్ని కూడా దీంట్లో నియమించడం జరిగింది. మనకి పోలీస్తో పాటు మన మున్సిపల్ శాఖతో సమన్వయం చేసుకొని కొన్ని సంవేదనశీల్, హైపర్ సెన్సిటివ్, సెన్సిటివ్ ఇలా కొన్ని పోలింగ్ స్టేషన్ని గుర్తించడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్ విషయంలో మీ అందరికీ తెలిసినవే, మనం 7, 8 నాడు ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్ 4 మున్సిపాలిటీ కార్పొరేషన్ సంబంధించిన ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా 2320 ఓట్స్ మనకి పడినాయి. ఈరోజు మన డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలు కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నిజామాబాద్ కార్పొరేషన్ పాలిటెక్నిక్ కాలేజ్లో, బోధన్లో విజయ మేరీ హై స్కూల్లో, ఆర్మూర్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్, భీమ్గల్లో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో ఈరోజు చేస్తూ ఉన్నాము. ఎలక్షన్ నేపథ్యంలో మన చాలామంది టీచర్లు, అదేవిధంగా సంబంధించిన ట్రాన్స్పోర్ట్ స్టాఫ్, మిగతా ఇతర నాన్ టీచింగ్ స్టాఫ్కి డ్యూటీ పడడం వల్ల ఈరోజు, రేపు 12, 13 నాడు మున్సిపల్ పరిధిలో ఉన్న అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్కి సెలవు ప్రకటించడం జరిగింది. మళ్ళీ చెప్తున్నాను, మున్సిపల్ పరిధిలో ఉన్న అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్, గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్లు కావచ్చు, దానికి 10, 11 సెలవు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా 11 నాడు మనకి రూరల్ ఏరియాలో మున్సిపల్ ఓటర్స్కి కూడా, స్పెషలీ టీచర్స్కి ఒక ప్రత్యేక సెలవు ప్రకటించడం జరిగింది. లెక్కింపు కావచ్చు, పోలింగ్ కావచ్చు, బట్ వాళ్ళు తప్పకుండా వారి ఓటు హక్కుని వినియోగించాలి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని 11 వారికి ఒక ప్రత్యేక సెలవు ప్రకటించడం జరిగింది.
ఓటర్ స్లిప్ కూడా 88% డిస్ట్రిబ్యూట్ అయింది. దయచేసి అందరు ఓటర్లు, పాత్రికేయులు కూడా voter information slips, voter slips విలువ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం కొన్నిసారి పొలిటికల్ పార్టీస్ ఇచ్చిన ఓటర్ స్లిప్ లేదా అన్అఫీషియల్ ఏదైతే మనకి అధికార రూపంలో మన స్టేట్ ఎలక్షన్ కమిషన్ నుంచి ఏదైతే ఫార్మాట్ ఉందో అదే వర్తిస్తుంది. ఓటర్ స్లిప్తో పాటు వాళ్ళు 13 రకాల ఫోటో ఐడి కార్డ్స్ ఉంటాయి. సో ఓటర్స్ ఏదైనా తీసుకురావచ్చు. ఉదాహరణగా మీ ఆధార్ కార్డు కావచ్చు, మీ పాస్పోర్ట్స్ కావచ్చు, ఈవెన్ పాన్ కార్డు కూడా వర్తిస్తుంది. మీ మీ ఎంప్లాయీ ఐడి కార్డ్స్ అంటే మీ బొమ్మ, మీ ఫోటో ఉన్న 13 రకాలు ఉంటాయి. అవి అన్నీ వర్తిస్తుంది as a valid ID proof. అదేవిధంగా తెలియజేస్తున్నది ఏంటంటే పోలింగ్ కేంద్రాల లోపల, ఆ పోలింగ్ బూత్ లోపల ఎలాంటివి electronic instruments, it can be a camera, smart phone, normal phone, ఇలాంటివి అస్సలు లోపల తీసుకోపోవడానికి అనుమతి లేదు. తర్వాత వాటర్, ఎలాంటివి తరల పదార్థం మన లిక్విడ్ రూపంలో ఉన్న వాటర్ కావచ్చు, ఇంక్స్, రకరకాల ఇంక్స్ కావచ్చు, లేదా fountain pen, gel based pens, ఇలాంటివి అసలు లోపల మేము పోలింగ్ బూత్ లోపల మేము అసలు అనుమతి ఇవ్వము. దీంతో పాటు ఎలాంటివి అగ్నితో జరిగే ప్రమాదకారి పదార్థాలు, ఫర్ ఎగ్జాంపుల్ లైటర్లు కావచ్చు, మ్యాచ్ స్టిక్స్ కావచ్చు, వాటిని కూడా as per election commission norms దీన్ని నిషేధ లిస్ట్లో పెట్టడం జరిగింది. సో ఓటర్లతో కూడా మేము మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే దయచేసి ఇలాంటివి అక్కడ మేము సెపరేట్గా దీన్ని మా బిఎల్ఓస్ ఉంటారు ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్ లొకేషన్స్లో. వాళ్ళు ఎట్లాగో మీరు వచ్చి అక్కడ మీ సామాన్ తప్పని పరిస్థితిలో మీ మొబైల్ ఫోన్స్ కావచ్చు, ఎలక్ట్రానిక్ ఇన్స్ట్రుమెంట్స్ కావచ్చు, అక్కడ మీరు జమ చేసుకోవచ్చు. కానీ ఆ రిస్క్ ఏదైనా తప్పిపోయే రిస్క్ ఉంటుంది అక్కడ. సో it is better దయచేసి ఇలాంటివి సామాన్ ఎవరు కూడా పోలింగ్కి వచ్చే క్రమంలో తీసుకురాకూడదు. దీని తర్వాత పోలింగ్ అయిన తర్వాత ప్రతి ఒక్క మున్సిపాలిటీకి, కార్పొరేషన్కి స్ట్రాంగ్ రూమ్ గుర్తించడం జరిగింది. ప్రతి ఒక్క స్ట్రాంగ్ రూమ్ అబ్జర్వర్ గారు, మేము, సిపి సార్, మేమందరం ఒక చెక్ లిస్ట్ రూపంలో అక్కడ కావాల్సిన మౌలిక వెసులుబాటు అన్నీ చెక్ చేయడం జరిగింది. మనకి 11 నాడు పోలింగ్ ముగిసిన తర్వాత మనకి ఉన్న ఎస్ఈసి గైడ్ లైన్స్ మేరకు బహుశా ఆ పరిస్థితి మన జిల్లాలో రాదు. అనివార్య పరిస్థితిలో 12 తారీఖు కూడా పోలింగ్ జరుగుతుంది. 13 లెక్కింపు ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. లెక్కింపు ప్రక్రియకి ఉన్న స్థానాలు కూడా సేమ్ యాజ్ మన డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలు నాలుగు. ఆ రోజే 13 నాడే గెలిచిన అభ్యర్థికి సర్టిఫికెట్స్, అంటే వార్డా, డివిజన్ వారికి సర్టిఫికెట్స్ ఇవ్వడం జరుగుతుంది.
దాని తర్వాత 13 నాడు అయిన తర్వాత 14 తర్వాత 14 రోజు మేము గెలిచిన వాళ్ళ మెంబర్స్కి నోటీస్ ఇస్తాము for special meeting. Special meeting వచ్చేసి 16 నాడు 12:30 11 o'clock, 16th February 11 o'clock నుంచి మనకి నిజామాబాద్ కార్పొరేషన్లో ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఆర్డీఓ నిజామాబాద్ గారు ఉంటారు. బోధన్ కార్పొరేషన్, బోధన్ మున్సిపాలిటీలో సబ్ కలెక్టర్ బోధన్ గారు ఉంటారు. ఆర్మూర్ మున్సిపాలిటీలో సబ్ కలెక్టర్ ఆర్మూర్ గారు ఉంటారు. భీమ్గల్లో సిఓ జిల్లా పరిషత్ గారిని నియమించడం జరిగింది. సో మొట్టమొదటిగా మేము మొత్తం ఆఫీషియల్స్ పరంగా, మొత్తం పరిపాలన పరంగా మేము ఈ పోలింగ్ని సాఫీగా పకడ్బందీగా నిర్వహించడానికి రెడీ ఉన్నాము. దీంట్లో మీడియా తరఫున అండ్ ఎస్పెషలీ ఓటర్స్ తరఫున అండ్ పొలిటికల్ పార్టీస్ కూడా మాకు అప్పుడప్పుడు వాళ్ళకి కూడా వాళ్ళకి కావాల్సిన సూచనలు, సమాచారాలు మేము ఒక వికేంద్రీకరణ మోడల్లో ప్రతి ఒక్క మున్సిపాలిటీలో ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేస్తూ వాళ్ళకి అప్పుడప్పుడు కూడా సూచన ఇస్తూనే ఉన్నాము. We solicit your support. మీడియాతో కూడా మేము కోరేది ఏంటంటే దయచేసి ఎలాంటివి అపోహాలు కానీ అన్వెరిఫైడ్ న్యూస్ని దయచేసి మీరు కూడా దాన్ని ఇంకా ముందుకు పంపే ముందు దయచేసి దాన్ని ఒకసారి మీరు వెరిఫై చేయాలని మేము కోరుతున్నాము. Thank you.
లైన్లో ఉన్నాను. అయితే 11 o'clock polling అన్నారు కదా, మళ్ళీ 12 తారీఖులో పోలింగ్ అంటా ఉన్నారు, దేనికి అసలు అది?
పోలింగ్ రేపు 7 o'clock.
అవును మేడం, రేపు 11th నాడు.
11th అది reserve day, reserve day, reserve day, reserve day.
అంటే అనివార్య పరిస్థితులు బట్టి
అంటే క్రికెట్ మ్యాచ్ ఆడినప్పుడు నువ్వు ఒక రోజు రిజర్వ్ డే పెడతాం కదా, అది కూడా రిజర్వ్ డే అంటే ఏం లేదు.
ఆహా. సరే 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 మేడం, thank you.
ఎప్పటివరకు చేస్తున్నావు?
అంటే ఎక్స్ ఆఫీషియో గురించి కూడా ఇంకా లెక్కింపు మన పోలింగ్ అయిన తర్వాత మనకి ఎస్ఈసి నుంచి ఇంకా గైడ్ లైన్స్ వస్తాయి.
ఇప్పటివరకు ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీ కానీ నోట్ చేస్తున్నారు?
అది మేము బహిరంగ చెప్పరాదు.
మేడం, ఎస్పెషల్లీ అర్బన్ ఏరియాలో పోలింగ్ పర్సంటేజ్ తగ్గుతుంది. ఈసారి పోలింగ్ పర్సంటేజ్ పెంచేందుకు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
అంటే లాస్ట్ టైం మాకు ఉన్న సూచనల మేరకు 66% పోలింగ్ జరిగింది మన కార్పొరేషన్లో. సో ఈసారి అంటే మేము కూడా చూస్తూ ఉన్నాము, లాస్ట్ టైం కంటే ఈసారి వెహికల్ పర్మిషన్స్ కావచ్చు లేదా ర్యాలీ పెట్టుకోవడానికి పర్మిషన్స్ కూడా లాస్ట్ టైం కంటే చాలా ఎక్కువ వచ్చినాయి. సో అంటే దాన్ని ఒక లిట్మస్ టెస్ట్గా చేస్తే definitely we will cross last టైంది. దీంతో పాటు మేము లోకల్ స్థాయిలో కూడా చాలామందితో ఇప్పుడు ఈరోజు కూడా టామ్ టామ్ చేపిస్తున్నాము. అదేవిధంగా వాట్సాప్ గ్రూప్స్లో పొలిటికల్ పార్టీ ఉన్న గ్రూప్లో కొన్ని డూస్ అండ్ డోంట్స్ కూడా ప్రకటిస్తున్నాము. అదేవిధంగా మన కార్పొరేషన్లో పెద్ద ఫ్లెక్సీస్, బ్యానర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
కానీ చాలా చోట్ల ఓటర్ స్లిప్పులు రాలేవు మేడం. అంటే అభ్యర్థులకు ఇచ్చి పంచమని ఇచ్చారు బిఎల్ఓలు. ఎగ్జాంపుల్ ఎల్లమ్మగుట్టలో జరిగింది. చాలా చోట్ల ఓటర్ స్లిప్పులు రాలేవు. మీరేమో 88% అని చెప్తున్నారు, చాలా మందికి రాలేదని చెప్తున్నారు.
88% డిస్ట్రిక్ట్ వైజ్ అయింది. ఇంకా ఏదైనా ప్రత్యేకంగా ఉంటే ప్లీజ్ మాకు చెప్పండి. బట్ సి, ఈరోజు ఎట్లాగో డిస్ట్రిబ్యూషన్ డే ఉంది. వాళ్ళకి ఓటర్ స్లిప్ రాకపోయిన పరిస్థితిలో మేము ఏదైతే మేము పంచలేకపోయామో వాటిని బిఎల్ఓ వారిగా మేము రిజిస్టర్లో నమోదు చేస్తాము. Because అది ఒక స్టాట్యుటరీ మటీరియల్ లాగా ఉందండి. మళ్ళీ ఎవరైనా దాన్ని దుర్వినియోగం చేసే ఆస్కారం లేదు. ఓటర్ స్లిప్ ఒకవేళ తప్పని పరిస్థితిలో ఎవరికి రాలే అంటే they can come with their EPIC card. And ఎట్లాగో మా దగ్గర నిన్న మార్క్డ్ ఎలక్టోరల్ రోల్ కాపీస్ కూడా, పోస్టల్ బ్యాలెట్ ఎవరు, సర్వీస్ ఓటర్స్ ఎవరు అనేది ప్రతి ఒక్క మున్సిపాలిటీలో మార్క్ చేయడం జరిగింది. యాబ్సెంటీ, షిఫ్టెడ్, డెత్ లిస్ట్ కూడా మన దగ్గర రెడీ ఉంది. సో అలాంటి పరిస్థితిలో టెండర్డ్ ఓట్స్ అనేది
2320 అన్న మేడం టోటల్ సర్వీస్ 100% అయిందా లేకపోతే?
అంటే అన్ని నాలుగు కలిపి.
మేడం, కొన్ని ఏరియాల్లో ఓటేయమంటూ వాళ్ళు ఆల్రెడీ డిక్లేర్ చేసారు. వాళ్ళకి అసలు
ఫ్లెక్సీలు పెడుతున్నారు కొన్ని సెంటర్లలో.
అదే
ఫ్లెక్సీలు పెట్టి వాళ్ళు అసలు ఓటు వేయమేమని చెప్పేసి.
ఓటు బహిష్కారం చేస్తే, ఓటు అంటే మనం చెప్తాం కదా, ప్రజాస్వామ్యంలో ఒక పండుగ లాగా ఉంటుంది. మనకి మున్సిపల్ ఎలక్షన్స్ ఇంకా గట్టి పోటీ ఉంటుంది, కొంచెం ఉత్సాహం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే లోకల్ ఇష్యూస్లో అంటే పౌరులు కూడా, లోకల్ పౌరులు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. So I believe it is their loss. వాళ్ళు తప్పకుండా పాల్గొనాలి అనేది నేను అంటే సామాన్య పౌరులుగా చెప్తున్నాను, not as district election.
ఒకవేళ ఓటింగ్లో పాల్గొనకపోతే చట్టరీత్యా చర్యలు.